Hello, welcome back to our channel. నేను మీ ఆశారాజు. అందరు ఎలా ఉన్నారు? ప్రజెంట్ డేస్లో హౌస్ వైఫ్స్ అయితే చాలా బిజీ. ఇంకా స్కూల్స్, కాలేజెస్, ఆఫీసెస్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి అందరం బిజీ బిజీగా ఉంటాము. ఇంకా వంట విషయానికి వస్తే త్వరగా వంట కంప్లీట్ చేసుకొని పని త్వరగా చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం కదా. ఇంకా నాకు అంతే, మార్నింగ్ లేవగానే వంట చేయటం అనేది పెద్ద టాస్క్. ఇంకా మార్నింగ్ త్వరగా వంట అవ్వడానికి అయితే నేను ఎక్కువగా లీఫీ వెజిటేబుల్స్ యూజ్ చేస్తాను మార్నింగ్. ఈవినింగ్ అయితే ఇక వెజిటేబుల్స్ వాడతాను. ఎందుకంటే వెజిటేబుల్స్ అయితే కొంచెం టైం పడుతుంది, ఆకుకూరలు అయితే త్వరగా అయిపోతాయి. కానీ వీటిని నిల్వ చేసుకోవడం ఎలాగని ఆలోచిస్తున్నారా? కానీ ఇలా చేస్తే కనుక వన్ వీక్ అయినా ఫ్రెష్గా ఉంటాయి, ఇందులోని ప్రోటీన్స్ కూడా ఏం పోకుండా. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి.
ముందుగా
అయితే ఆకుకూరల కాడలన్నీ కూడా పీకేసుకోవాలి. మట్టి లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ తీసేసుకొని ఇంకా కొంచెం అందులో వేస్టేజ్ లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ ఏరేసి కొంచెం డ్రై చేసుకోవాలంటే ఫ్యాన్ గాలికి అలా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా ఉంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ప్లెయిన్గా ఉన్న బాక్సెస్ కింద టిష్యూ కానీ పేపర్స్ కానీ వేసుకొని ఆకుకూరలను అందులో పెట్టేసుకొని పైన ఒక టిష్యూ కానీ పేపర్ కానీ పెట్టేసి క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ప్రజెంట్ డేస్లో హౌస్ వైఫ్స్కి అయితే ప్రెషర్ కుక్కర్స్ చాలా మ్యాండేటరీ కదా. వంట స్పీడ్గా అయిపోవడానికి మనకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. కానీ అప్పుడప్పుడు ఇవే వంట లేట్ అవ్వడానికి కూడా కారణమవుతాయి. ఇవి ఒక్కొక్కసారి విజిల్ సరిగ్గా రాక మొత్తం పొంగిపోతూ గ్యాస్ స్టవ్ మొత్తం పాడు చేస్తాయి కదా. అలాంటప్పుడు మీరు మూత వెనకాల ఉన్న స్క్రూ ఒకసారి టైట్ చేసుకొని రబ్బర్ని వంట చేసే ముందు ఒక వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు పొంగకుండా ఉంటాయి. ట్రై చేయండి. మీరు వంట చేస్తున్నప్పుడు చాలాసార్లు గమనించే ఉంటారు, అప్పుడప్పుడు మంట కొంచెం ఎర్రగా వచ్చి స్పీడ్గా వస్తుంది. అలా ఎందుకు అవుతుందంటే మనం డీప్ క్లీన్ చేస్తున్నప్పుడు కొద్దిగా వాటర్ అందులోకి పోయినప్పుడు అందులో వాటర్ ఎటు పోక అక్కడే ఉండి తుప్పు పట్టేస్తుంది. అది మొత్తం ఇనుము కాబట్టి తుప్పు పట్టేస్తుంది. అలాంటప్పుడు మన గ్యాస్ సరిగ్గా రిలీజ్ అవ్వదు, సరిగ్గా మంట రాదు, ఒక్కొక్కసారి స్పీడ్గా వచ్చి ఆగిపోతుంది. అది చాలా డేంజరస్, గ్యాస్ కూడా పాడవడానికి వీలుంటుంది. కాబట్టి మనం డీప్ క్లీన్ చేసినప్పుడు ఈ బర్నర్స్ హోల్స్కి ఇలా కవర్స్ ఏమన్నా లేకపోతే ఏదైనా క్లాత్ అందులో పెట్టేసి క్లీన్ చేసుకోవడం వల్ల వాటర్ అందులోకి పోవు, గ్యాస్ స్టవ్ కూడా పాడవదు. ఒకసారి చేసిన ఇలా ట్రై చేయండి. మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.